నమస్తే, నేను జ్యోత్స్న. గ్రూప్-1 పై Telangana High Court తీర్పు వాయిదా పడింది. వచ్చే నెల 5న తీర్పు వెల్లడిస్తామని హైకోర్టు తీర్పిచ్చింది. కాపీ సిద్ధం కాలేదని లాయర్లకు డివిజన్ బెంచ్ తెలిపినట్టుగా తెలుస్తోంది. గ్రూప్-1 పై Telangana High Court తీర్పు వాయిదా పడింది. వచ్చే నెల 5వ తేదీన తీర్పు వెల్లడిస్తాము అని చెప్పేసి హైకోర్టు చెప్పినట్టుగా తెలుస్తోంది. అయితే కాపీ సిద్ధం కాలేదని లాయర్లకు డివిజన్ బెంచ్ తెలిపింది. ఇక మరిన్ని వివరాలు హైదరాబాద్ బ్యూరో చీఫ్ రమణ అందిస్తారు. రమణ, చెప్పండి, తెలంగాణ గ్రూప్-1 కు సంబంధించి హైకోర్టు తీర్పు వాయిదా వేసినట్టుగా తెలుస్తోంది, వివరాలు ఎలా ఉన్నాయి? రైట్, గ్రూప్-1 పై Telangana High Court తీర్పు వాయిదా వేసినట్టుగా తెలుస్తోంది. అయితే వచ్చే నెల 5న తీర్పు వెల్లడిస్తామని హైకోర్టు తెలిపింది. కాపీలు సిద్ధం కాలేదని లాయర్లకు డివిజన్ బెంచ్ తెలిపినట్టు సమాచారం. డీటెయిల్స్ అందించేందుకు మనకు క్రైమ్ బ్యూరో చీఫ్ రమణ సిద్ధంగా ఉన్నారు. రమణ,
జ్యోత్స్న, అంటే చాలా రోజులుగా విచారణ కొనసాగింది. ఏదైతే ఎగ్జామ్ లో చాలా అవకతవకలు జరిగాయి, దాన్ని ఎగ్జామ్ రద్దు చేయాలంటే కూడా పిటిషన్లు దాఖలయ్యాయి. అంటే టీజీపీఎస్సీ మాత్రం అట్లాంటిది ఏమీ లేదు, పూర్తిగా మేము విచారణ చేశాం. దానికి సంబంధించిన ఎగ్జామ్ ను కంటిన్యూ చేయాలంటే గతంలో మేము ఆల్రెడీ పోస్ట్ కూడా ఇచ్చాం కాబట్టి ఇప్పుడు వాటిని మళ్ళీ రద్దు చేయాల్సిన అవసరం లేదు. చాలా మంది భవిష్యత్తుకు సంబంధించిన విషయం కాబట్టి పునరాలోచించాలంటూ కూడా హైకోర్టుకు ఇటు టీజీపీఎస్సీ కూడా అభ్యర్థించింది. ఈ క్రమంలో విచారణ విపక్షాలకు సంబంధించి వాదోపవాదాలు కొనసాగుతూ వచ్చాయి. అయితే ఇంకా పూర్తి స్థాయిలో టీజీపీఎస్సీ సంబంధించి ఇన్ఫర్మేషన్ కరెక్ట్ గా రాలేదు, ఇంకా కొంత సమయం తీసుకోవాల్సిన అవసరం ఉందని ప్రభుత్వ తరఫున టీజీపీఎస్సీ సంబంధించిన న్యాయవాది చెప్పడంతో మొత్తంగా విచారణను ఈ 5వ తేదీకి వాయిదా వేసింది. అంటే జడ్జి కూడా రిపోర్టు సిద్ధం చేయడానికి కొంత సమయం కావాలని చెప్పి భావించిన నేపథ్యంలోనే 5వ తేదీకి ఈ మొత్తం తుది తీర్పు వెల్లడించే అవకాశం ఉంది. 5వ తేదీకి తీర్పు వెల్లడిస్తామంటూ కూడా ప్రస్తుతం హైకోర్టు స్పష్టం చేసింది. ఇప్పుడు ఎలాంటి తీర్పు ఇవ్వబోతున్న ఉత్కంఠ ఉంది. ఎందుకంటే దాదాపు 800 పైగా మంది అభ్యర్థులు మరి ఆల్రెడీ జాబ్ చేస్తూ ఉన్నారు, ఉద్యోగాలు ప్రస్తుతం చేస్తున్నారు కాబట్టి వారికి సంబంధించి తీవ్రమైన ఉత్కంఠ ఉంది. ఇక ఎవరైతే చాలా మంది అంటే దీని మీద అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారో అభ్యర్థులు కూడా చాలా మంది చాలా ఈగర్ గా వెయిట్ చేస్తూ ఉన్నారు. కోర్టు తీర్పు ఏ విధంగా ఉండబోతుంది, దీన్ని బట్టి మళ్ళీ వచ్చే రోజుల్లో గ్రూప్ 1 సంబంధించి మిగతా నోటిఫికేషన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో దానికి సంబంధించి పూర్తి స్థాయిలో అంతా కూడా ఉత్కంఠ ఉంది. మరి కోర్టు తీర్పు ఏ విధంగా ఉండబోతున్న సస్పెన్స్ కొనసాగుతుంది. 5వ తేదీన తుది తీర్పు హైకోర్టు స్పష్టం చేసింది. Jyotsna.
Right Ramana.